Hi everyone, welcome to my channel. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ Evining snack రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గిన్నెలో ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వాము క్రష్ చేసి వేసుకోవాలండి. ఇలా చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకోవాలి. మనం చపాతీలకు ఏ విధంగా కలుపుకుంటామో అలా పిండిని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న ఆలు తీసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆలు స్టఫింగ్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక అందులో కొంచెం పిండి తీసుకొని మనం చపాతీ చేసుకోవాలి. పొడి పిండి వేసుకొని చపాతీ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇలా చపాతీ చేసుకోవాలి. రెండు చపాతీలు చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక చపాతీ పైన ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా చపాతీ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పైన ఇంకొక చపాతీ వేసి క్లోజ్ చేసుకోవాలి. సైడ్లకి గట్టిగా నొక్కాలండి, స్టఫింగ్ అన్నది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకోవాలి. చాక్ తీసుకొని కట్ చేసుకోవాలండి, లేదంటే పిజ్జా కట్టర్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. వీటిని ప్లేట్లో వేసుకోవాలి. అంతేనండి, సాయంత్రం పూట పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఐదు పది నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.